స్థానంలో ఒక నక్షత్రం చాలా ప్రకాశంగా మెరుస్తూ ఉన్నది. Peaceful, strong being.
అలాగే మన క్లాస్ రూమ్లో మనం టీచర్లం, స్ట్రెస్ పెడుతున్నాం, మనం స్ట్రెస్ పడుతున్నాం, స్ట్రెస్ పెడుతున్నాం. ఈ దైనందిన జీవితంలో స్ట్రెస్ కానీ, మన ఉద్యోగం జీవితంలో ఉన్న స్ట్రెస్ కానీ, ఇవన్నీ చేయాలంటే మనం ఎక్కడో కూడా ఒక 10-15 నిమిషాలు ఫుల్ స్టాప్ పెట్టి మన కోసం మనం కేటాయించుకోవాలి. అలా కేటాయించుకుంటే, మన కోసం మనం ఒక 15 నిమిషాలు కేటాయించుకుంటే ఏమవుతుంది అంటేను, మెడిటేషన్, ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు మెడిటేషన్, ఇటువంటివి మంచి రిలాక్సేషన్ మెథడ్స్ ఇవన్నీ కూడా ఉపయోగించుకుని మన జీవితంలో మన ఇంట్లో పిల్లలు కానీ, స్కూల్లో పిల్లలు కానీ సహనంతో మనం భరించగలుగుతాం, దానికి మార్గాలు వెతకగలుగుతాం, వాళ్ళ వేవ్ లెంగ్త్ని అనుసరించి మనం బోధించగలుగుతాం. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయన్నమాట. ఈరోజు మనందరికీ కూడా ఫెసిలిటేషన్ ఏర్పాటు చేసి ఈ సమాజం వారు మనందరికీ కూడా ఒక మంచి మోటివేషన్ ఇచ్చారు. మన పాఠశాల ఉపాధ్యాయులందరి తరఫున, మన రాజమండ్రి అర్బన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
స్థానంలో ఒక నక్షత్రం చాలా ప్రకాశంగా మెరుస్తూ ఉన్నది. Peaceful, strong being.
మనం మెడిటేషన్ చేయగలిగితే మన లైఫ్ స్టైల్ ఖచ్చితంగా మారుతుందని నాకైతే ఖచ్చితంగా నమ్మకం ఉందండి. నేను నా లైఫ్లో ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తాను.
నైస్. ఆ ట్రాజడీ వాళ్ళకి ఏమొచ్చేసిందని, ఆ పిల్లలు ఎందుకలా సూసైడ్ చేసుకున్నారు? There is no tragedy, కానీ ఇమోషనల్లీ అన్ఫిట్ గా ఉన్నారు, not normal. ఏదైతే మనకి స్టాప్ చేసి దీని పట్ల ఒక అవేర్నెస్ తీసుకురావాలి. అంటే ఒక ఇంజనీర్, ఒక సైంటిస్ట్, ఒక టీచర్, ఒక డాక్టర్ ని మ్యానుఫ్యాక్చర్ చేయడం కాదు. మన డ్యూటీ ఏంటంటే, మన రెస్పాన్సిబిలిటీ ఏంటంటే, ఒక పవర్ఫుల్ మైండ్, ఒక ఎమోషనల్లీ ఇంటెలిజెంట్ స్టూడెంట్ ని కూడా మనం తయారు చేయాలి. ఫ్యూచర్ మొత్తం వరల్డ్ ని తయారు చేస్తున్నారు. సో వాళ్ళు మన నుండే తయారవుతారు. యాక్చువల్లీ ఒక స్టూడెంట్స్ పెద్ద పెద్ద ఇంజనీర్స్, సైంటిస్ట్, డాక్టర్స్ అయిపోతారు. కానీ హ్యాపీనెస్ లెవెల్స్ చాలా హై లెవెల్లో ఉంటాయి. దట్ మేము బిల్డప్ చేసినటువంటి ఈ పిల్లల యొక్క తయారైంది అని సంతోషిస్తారు.